ఎంత తొందరగా చేద్దామన్నా లేటే. ఏ ఆ గడియారంలో బ్యాటరీలు తీసి పక్కన పడే.
మమ్మీ, బాబీ బీరువాలో ఉన్న వాటిని మొత్తం పడేశాడు.
ఏ ఎవరికి కావాల్సిన కోరికలు వాళ్ళు కోరుకుంటారా రండి.
వాళ్ళ ఇంట్లో చేసిన ఐటమ్స్ అన్ని తినే వరకు నా పొట్ట నిండకూడదు.
కృష్ణయ్య, నేను ఎక్కువ కష్టపడకూడదు, కానీ మంచి మార్కులు కావాలి. నీదే భారం, నీదే భారం. మమ్మీ, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి అంటావు కదా, నేను అచ్చ లక్ష్మీదేవి లాగే ఉన్నానా?
మహాలక్ష్మి లాగా ఉన్నావని చెప్పి నేనే అన్నానా? మీ డాడీ కూడా అన్నాడు కదా. అంటారమ్మా, ఇలాగే అంటారు. ఇప్పుడు లక్ష్మీదేవి లక్ష్మీదేవి నువ్వు మా ఇంటికి మహాలక్ష్మి అని మా అమ్మ కూడా అనింది, మా నాన్న కూడా అన్నాడు, మా నాయనమ్మ తాతయ్య అందరూ అన్నారు. కానీ మహాలక్ష్మి కొన్నాళ్ళు లాగా ఇంట్లో ఉంచుకోరమ్మా, బయటికి పంపించేస్తారు. నువ్వు కూడా అంతే. అదండి సంగతి. ఈ రోజే మేము కూడా కొత్తగా యూట్యూబ్ సముద్రంలో దూకేశాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.
నాకేయండి.